జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తున్నప్పుడు మిశ్రమ ఫలితాలను అందిస్తుంటాయి. గ్రహాల రాకుమారుడు బుధుడు జూలై 4వ తేదీన ఉత్తరం నుండి దక్షిణానికి దిశ మార్చడం వలన వృశ్చిక రాశి వారు ఇక రాదులే అనుకున్న డబ్బు చేతికొస్తుంది. ఇది మంచి సమయం. ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో సంతోషాన్ని అనుభవిస్తారు. ఆర్థికంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏమైతేనేమి బుధుడి అనుగ్రహంతో మంచి జరుగుతుంది. భారీగా సంపదను అందుకుంటారు తమ తెలివితేటలతో.